తల్లి, ఎక్కడ చూసినా గంజా వాళ్ళు ఉంటున్నారు లేదా? ఆ గంజా వాళ్ళు ఊర్ల మీద పడి కత్తులు పట్టుకుని బ్లేడ్లు పట్టుకుని వచ్చేస్తున్నారా లేదా? మన టైంలో అలాంటి వాళ్ళు ఉన్నారా? కనపడించేవాళ్ళవా? రౌడీల్ని గోండాలు కనపడించావా? ఈరోజు ఎక్కడ పడితే అక్కడ పిల్లలు గంజాయి తాగేస్తున్నారు, అలవాటు పడిపోతున్నారు. మీరే చెప్తున్నారు చాలా చోట్ల. ఇక్కడే పోలీసులు ఉన్నారు, పోలీసు పోలీసులు అవి ఎదురు ఉన్నారు. వాళ్ళు కూడా మేము ఫోన్ చేస్తున్నాం, వాళ్ళు బాధపడుతున్నారు. ఏం చేస్తాం కొండబాబు గారు, ఈ పిల్లలు అలా తయారైపోయారు, ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తున్నారు పట్టుకోవాలని మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం, కానీ పట్టుకుని కూడా పట్టుకున్నా సాధ్యం కావట్లేదు. మేము కూడా ఏమి చేయలేని పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకినాడలో కూడా దొంగలు ఎక్కువైపోయారు, ఎప్పుడూ లేదు. నేను ఆ రోజున మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్మార్ట్ సిటీ వచ్చినప్పుడు చాలా మంది మెడలో చైన్లు లాగేస్తున్నారు, ఈ చేస్తున్నారు, ఇలాంటి చేస్తున్నారు, దొంగలు పట్టుకోలేకపోతున్నారు, బళ్ళు ఎత్తిపోతున్నారు, కార్లు ఎత్తిపోతున్నారు అని చెప్పి కొన్ని పట్టణాల్లో సీసీ కెమెరాలు పెట్టారు. అలా పెట్టాలని చెప్పి స్మార్ట్ సిటీలో పెట్టించాను, వంద కోట్లు పెట్టి. కాకినాడ అంతా స్మార్ట్ సిటీలు పెట్టించాను, కెమెరాలు పెట్టించాను. ఎవరైనా తప్పు చేస్తే దొరికేసేవారు దొంగలు. ఆడవాళ్ళ మెల్ల చైన్లు అయితే దొరికేసేవారు. దొంగతనాలు అరికట్టాను మన టైంలో. ఈ రోజు అలాంటి కెమెరాలు పనిచేయకుండా చేస్తాడు చంద్రశేఖర్ రెడ్డి. ఎక్కడ కెమెరాలు పనిచేయట్లేదు, ఎందుకు? దొంగతనాలు వేస్తే ఆడవాళ్ళు దొరికేస్తారు. కెమెరాలు కూడా పనిచేయట్లేదండి. ఒక ఎమ్మెల్యే ఉండి వంద కోట్లు పెట్టి మన కెమెరాలు పెడితే ఈరోజు ఆగిపోతే అవి కూడా చేయించలేకపోతున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా దొంగతనాలు పెరిగిపోయినాయి, భయపడిపోతున్నారు. ఎప్పుడైనా ఉందా తల్లిలాగా? ఈ దుమ్ములపేట కూడా ఉన్నారు పిల్లలు. చాలా మంది గంజా తాగేసి మీరైనా మందలిస్తే మీ మీద బేలు తీసేస్తున్నారు, కత్తులు తీసేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ అలా జరుగుతున్నాయి చూస్తున్నాం. మెయిన్ రోడ్లో మొన్న ఒక కుర్రోడిని బలవంతంగా నీకు చంపేస్తాను అయ్యానంటే మేము చైన్ ఇచ్చేసాడు, ఉంగరం ఇచ్చేసాడు, చేసిన తర్వాత వదిలేశాడు. వన్ టౌన్లో కంప్లైంట్ ఇచ్చాడు. జయరాపురంలో షాప్లో మూడు సార్లు దోపిడీ చేశారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, పట్టుకోలేకపోతున్నారు. అలాగే వెంకటనగర్లో ఎమ్మెల్యే ఇంటి ముందు ఒక రైస్ షాప్, చౌదరి గారిది రైస్ షాప్ దోసేశారండి. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ ఫోటోలు ఉన్నాయి, ఇచ్చాం, పట్టుకోలేదు. అదేవిధంగా ఎస్పీ ఆఫీస్ ఎదురుగా మాధవ్ నగర్ లో బోటిక్ ఉంటే అందులో పాపం నైట్ వాళ్ళు అన్ని సామాన్లు అక్కడ పెట్టుకుని వెళ్ళిపోతారు, ల్యాప్టాప్ అని మొత్తం అన్ని దోస్తారు. సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇచ్చాం, పట్టుకోలేదు. ఎందుకు పట్టుకోలేదు? పోలీసులు తెలుసు ఈ దొంగతనాలు కూడా జరుగుతుంది దాంట్లో వెనకాతల చంద్రశేఖర్ రెడ్డి మనుషులు ఉన్నారు కాబట్టి పట్టుకోలేకపోతున్నారు పోలీసులు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి కూడా ఫోన్ చేస్తున్నాడండి. దొంగల వెనకాల కూడా ఈ దొంగ ఉన్నాడండి, దుర్మార్గుడు. దొంగతనాలు చేసి వాడు ప్రోత్సహిస్తున్నాడు. నేను అది కూడా ఎంక్వైరీ చేశాను, ఏంటి దొంగలు కూడా ఎందుకు ప్రోత్సహిస్తున్నాడంటే రేపు పొద్దున్న ఎలక్షన్లో పనిచేయడానికి ప్రజలు నాయకులు ఉండడానికి ఆ దొంగలతోనే ఎలక్షన్ చేయించుకోవడానికి ప్లాన్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనుషులు.